అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు ఈ వీడియో చూసి మీరు ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మన మునెమ్మ గారి పట్ల కఠినంగా ప్రవర్తించాను నేను. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూస్తే మాత్రమే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూసిన తర్వాత నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే వీడియో అర్థం కావాలంటే మీరు చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తిగా నిరాదరణకు గురయ్యిండే వాళ్ళండి. వాళ్ళ పట్ల కఠినంగా నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళు నిజంగానే అనాథలు అయిపోతారు. ఈమె నిజంగా అనాథ కాదు, కొడుకున్నారు, ఆర్థికంగా కూడా బాగానే ఉంది. జాయినింగ్ అప్పుడు వాళ్ళు చెప్పిన వేరే మాటలు వేరు, ఇప్పుడు వేరు. ఆమె చెప్పిన మాటలు వేరు, ఇప్పుడు మాటలు వేరు. కాబట్టి అన్నీ మనకు తెలిసిన తర్వాత మన నిర్ణయం కూడా మార్చుకోవాలని నాకు అనిపించింది. ఇక్కడ ఈమెను చూస్తూ ఉంటే చాలా అమాయకంగా కనపడతారు, కాకపోతే ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ అయితే అది కాదు. వాస్తవంగా మేము చూసాం కాబట్టి మాకు తెలుసు. వీడియోలో పెట్టాలంటే కుదరలేదు మాకు. దానికని నా మాటల మీద నమ్మకం ఉంటుంది మీకు అందరికీ పని అని చెప్పి అవ్వాతాతలు మేము అందరూ మాట్లాడి ఈ వీడియో అయితే పెట్టామండి. చూద్దాం మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారో, మంజులమ్మ చేసింది కరెక్ట్ అంటారో, రాంగ్ అంటారో, రైట్ అంటారో, ఏమంటారో అనేది మీ నిర్ణయం కూడా నాకు తెలియజేయండి. ఇప్పుడు ఒక మనిషి వల్ల 10 మందికి ఇబ్బంది ఉండకూడదు అని నేను అనుకుంటాను. అది కరెక్టా కాదా మీరు చెప్పండి, అంతే కదండి. <laughs> ఇదేదో సినిమా డైలాగ్ అనుకోవద్దండి, వాస్తవానికి కూడా అది వాస్తవమే, అవునా కాదా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే మన మునమ్మ గారి గురించి అండి. మీకు తెలిసింది, ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను నేను, మన కూడా వీడియో పెట్టాను కదా. తనేమంటే ప్రతి దానికి కూడా అందరినీ ఇబ్బంది పెట్టడమే తన ఒక వృత్తిగా పెట్టుకునింది ఆమె. ఇంక నిన్నంతా కూడా చెప్పాము, ఇట్లా చేయకూడదమ్మా, ఇట్లా అనకూడదు అని చెప్పి దబాయి చెప్తే కూడా అప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఆవు అంటుంది. మాటకు మాటకి సమాధానం, ప్రతి మాటకి అడ్డం మాట్లాడుతుంది, ప్రతి మాటకి ఏదో చెప్తున్నారు కదా మనం ఆలకిద్దామనే మాట ఉండదు ఆమె దగ్గర. ఆ రకంగా ఈరోజు పొద్దున నిద్ర లేవంగానే ఆమె పర్సు పోయిందా హెప్పనని చెప్పి అందరినీ గొడవ పెట్టుకునింది. ఉండే వాళ్ళందరినీ కూడా నా పర్సు ఎత్తుకొనేసినారు అందరూ, మీరు ఎవరన్నా ఎత్తుకోండా, ఎత్తుకుంటే కూడా పోనీ, ఆ పర్సులో ఉండే డబ్బులు ఎత్తుకొనేసి నాకు మాత్రలకు మాత్రం డబ్బులు ఇచ్చేయండి, నాకు మాత్రలు కొనుక్కొని కావాల్సి వస్తుంది అట్లా పని చెప్పి అంద. అప్పుడు అందరినీ దొంగలు దొంగలు అన్నట్లే కదా లెక్క. అందరూ నాకు వచ్చి కంప్లైంట్, అమ్మ మమ్మల్ని ఇట్లా దొంగలు చేసేసా, ఇంతవరకు మమ్మల్ని దొంగలు అన్నోళ్ళు ఎవరూ లేదు, ఈ రోజు ఇట్లా అంటారు, అందరూ ఏడుపులు, ఓ ఏడుపులు. అది అడగడం కూడా సీరియస్గా అడిగేస్తుంది, అందరినీ దబాయించి అడిగేస్తుంది, గొడవగా అడిగేస్తుంది. ఆ రకంగా అడగడం వల్ల దానికి నేను అనుకున్నాను ఈమెకి వాళ్ళకి పడదు, ఈమె నుండి ఆశ్రమంలో చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి, అవసరం లేదు పంపించేద్దాం ఎందుకు అన్నట్లుగా. ఎందుకంటే వాళ్ళు పాపం నిజంగానే నిరాధారణ గురైంది, బాధలతో కష్టాలతో వచ్చిండే వాళ్ళు పాపం. ఈమెకి ఉండొచ్చు కాదనలేదు, కాకపోతే ఆ బాధ కష్టం అనేది మన ప్రవర్తన బట్టి కూడా ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు నాకు బాధ కష్టం అంటే నేను కూడా ప్రతిదానికి కొంచెం అడ్జస్ట్ అయిపోయాల్సిన అవసరం కూడా ఉంటుంది, కానీ అట్లనే ఈమె అడ్జస్ట్ కావాల్సిన అవసరం కూడా లేదు. అందరితో కలిసి మెలిసి మంచిగా ఉంటే బాగుంటుంది. ఈమె స్వార్థానికి పోయి వాళ్ళ మీద ఎందుకు చేస్తే మళ్ళీ పోయి బ్యాగ్లో ఎదిగితే ఆయన బ్యాగ్లోనే ఉందంట. ఏం అవునా కదా, నీ బ్యాగ్లోనే ఉందా లేదా?
అన్న పడింది అమ్మా.
నువ్వు అంటే లేదని వాళ్ళు చెప్పాలా? వాళ్ళని ఇప్పుడు వీడియో తీస్తాను, వాళ్ళని కూడా తీస్తాను వీడియోలు, వాళ్ళే చెప్పింది నాకు ఆ రకంగా. ఇప్పుడు మళ్ళీ మనం అడిగితే అనుకోండి దాన్ని ఒప్పుకోదు, లేదు నేను అట్లా అనలేదు, నేను వేరేగా అంటే చెప్పానని చెప్పి. దానికని ఎందుకంటే ఆమెని మనం పంపించాలని ఒక రకంగా బాధ అనిపించినా పంపించేస్తే బాధ అనిపించినా కూడా, కాకపోతే ఆమెను పెట్టుకొని ఇంతమందికి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం.
అయ్యా
మీరేమంటారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకరి నుండి ఇంత 20 మందికి ఇబ్బంది ఉంటే అది తప్పే కదండి.
అయ్యా అంతేమ్మా. అవును.
దానికని వద్దు అని నిర్ణయం తీసుకున్నాను. వాళ్ళ అబ్బాయి కూడా ఆమెతో పడి పడి సాలైపోయే ఇక్కడ వరకు తీసుకొచ్చాడు.
అవును.
వాళ్ళ ఊరు పెద్ద మనిషి, తను కూడా తెలుసు తన మెంటాలిటీ ఎట్లా హెంపానని చెప్పి. దానికని ఇక్కడ కరెక్ట్ కాదు, మన ఆశ్రమంలో పంపించేద్దామని వాళ్ళు రమ్మని చెప్పాను. వాళ్ళు ఆటో తీసుకొని వచ్చారు. వాళ్ళ కొడుకు వాళ్ళ ఊరు పెద్ద మనిషి వాళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళతో పాటు పంపించేస్తున్నాను ఆమెని. ఎందుకంటే ఉండే వాళ్ళు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఈమె నుండి అంత మనం నెత్తినేసుకోవాల్సిన అవసరం మనకైతే లేదని ఈ రకంగా నిర్ణయం అయితే తీసుకున్నాను. ఒకసారి ఇట్లాంటి వాళ్ళ దీంట్లో కఠినంగా కూడా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
అవునమ్మా.
ఇది కరెక్ట్ అని నేను అనుకుంటా. మీకేమనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే మన అవ్వతాతలతో కాసేపు మాట్లాడదాము. ఆమె బ్యాగ్ సర్దుకునే లోపల బ్యాగ్ సర్దుకొని ఆమె రామ్మా, బ్యాగ్ సర్దుకుందు.
పో పో బ్యాగ్ సర్దుకోవు.
పోలేదమ్మా, నీతోనే చేస్తా,
నువ్వు పోలేదంటే అట్లా కాదు,
ఇప్పుడు ఆటో దొరుకుతున్నట్లు.
నీతోనే చేస్తామా నేను.
అట్లా కాదు, నువ్వు నాతో సస్తావు కాదనలేదు.
ఎట్లమ్మా?
కానీ మేము దొంగలు.
ఇప్పుడు వాళ్ళని తీస్తా వీడియో, ఇప్పుడు వాళ్ళని తీస్తా వీడియో.
పో.
ఈ మాట తప్పితే ఏమని
అది కూడా ఎందుకంటావు నువ్వు?
వద్దమ్మా, నీకేం
ఏమో మతి లేదు మా నాకు.
మతి ఎట్లా లేకుండా పోతుంది, మతి ఎట్లా లేకుండా పోతుంది,
తప్పు అమ్మతో చెప్పాలి నువ్వు. ఏమన్నా తప్పు జరిగితే అమ్మ కొంచెం అమ్మతో
బ్యాగులో వేసేసిందా, మతి లేదు.
మతి ఎట్లా లేకుండా పోతుంది? నీ బ్యాగ్లో పెట్టుకొని నువ్వు వాళ్ళని అడిగి నువ్వు ఈ మాట అంటే వేలేదా?
న్యాయమా?
ఏమే మాత్రలకు మాత్రం మీరు మిగతా డబ్బులంతా ఎత్తుకునేయండి, మాత్రలకు మాత్రం నాకు ఇచ్చేయండి అంటే అప్పుడు వాళ్ళు దొంగలు అన్నట్లే కదప్ప.
వాళ్ళు బాధపడతారు కదా. అవునమ్మా, నిజమే. అంతే కదా.
వాళ్ళు ఏడుస్తున్నారు పొద్దున్న. ఇంకా
పాప చూస్తే పాపమా, ఇప్పుడు మనం విన్నాలంటే ఉంటే చెడ్డ పేరుతో అదే
మా మేము గతి లేక ఈడవరకు వచ్చినాము కానీ దొంగతనానికి ఈడవరకు రాలేదు. దొంగతనం చేసేట్లుంటే మా ఊర్లోనే ఉండి దొంగతనాలు చేసుకుంటాం మేము హెప్పానని ఏడుస్తున్నారు.
అట్లా కానే కాదు, అట్లా జరగనే జరగదు, నాకు తెలుసు.
జరగదు. అందువల్ల నువ్వు చెప్పిండావని ఆయన మేము అనకూడదమ్మా.
ఎట్లంటావు నువ్వు? మాత్రలకు మాత్రం ఎత్తుకొని మిగతా డబ్బులు ఇచ్చేయండి పర్సన్ ఎట్లంటావు?
అయ్యో అట్లా అనలేదమ్మా, సాక్షిగా ఇదే మాట అమ్మా.
డబ్బులు ఎత్తుకొని మిగతా డబ్బులు ఇచ్చేయండి ఆ మాత్రలకు ఎత్తుకొని హెప్పానంటే ఏమర్థమా?
అయ్యో లేదమ్మా, అట్లా అనలేదమ్మా. ఆ భగవంతుడు సాక్షిగా నేను అట్లా అనలేదు.
ఇప్పుడు ప్రతి మనిషి వాళ్ళు చెప్తున్నారే,
అయ్యో దాంట్లో మాత్రలు చెట్టు ఉందా, డబ్బులు పోతే కూడా పని.
నాకు అది ఏందా
అప్పుడు ఎత్తుకొని అప్పుడు మీరు ఎత్తుకున్నారని కదా లెక్క.
అప్పుడు అడింటే
అంటే అంతే కదమ్మా.
అది కూడా ఆ మాట అంతే కదప్ప.
అవును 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 అంతే.
పోనీ ఇప్పుడు ఆయన మాటకే వద్దాం.
మీరు తెచ్చుకో కాబట్టి ఏమ్మా డబ్బులు తెచ్చుకోకుండా నాకు
ఏం పని నువ్వు చెప్పు కొడుగ్గా, అవునా కాదా?
ఎవరికన్నా
ఇప్పుడు బ్యాగ్లో ఉంది, నీ బ్యాగ్లోనే ఉంది, ఎవరు ముట్టరప్ప.
మాటలు చెట్టినా
ముట్ర ముట్ర
అయ్యయ్యా తాకరమ్మా, అట్లా
మా
ఆడెత్తిపోయి పారేస్తే కూడా దాన్ని ఎవరు ముట్టరు వాళ్ళు.
ధర్మంటే అయ్యా తాకుతారమ్మా,
ముట్రమా.
నువ్వన్నా తాకుతావేమో కానీ వాళ్ళు ముట్టరు.
ముట్టరు ముట్ట
నీ
అయ్యో నేను కూడా
అయ్యో
మీద నమ్మకం లే నాకు, వాళ్ళ మీద నమ్మకం ఉంది.
అట్లాంటిదాన్ని. ఇప్పుడు
వాళ్ళు
ఆ నమ్మకం వాళ్ళు పెట్టుకో ఉండారు.
మా ఊరు రెడ్డే ఉంటాడు, నేను కూడా అట్లా అయితే.
అనుభవించి మాకు అంటే నేను ఇప్పటికే ఊరికి అట్లంటే ఇంట్లో కావాలి మాట్లాడుకుంటుమ్మా.
రెడ్డి కా చెప్పాల్సింది ఇప్పుడు నేను చెప్పాలా, వాళ్ళకా చెప్పాల్సింది.
చూడమ్మా, ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలి. ఏమైనా పోయిందంటే నా సొత్తు పోయింది.
మళ్ళీ ఫోన్ ఉండి పొద్దున్నే వచ్చి ఏడుస్తుంది ఇంతంతా చేసి నీ కాళ్ళ దగ్గర పడి ఉంటే కాళ్ళు పట్టుకుంటా నేను ఫోన్ పంపించొద్దు అని.
యా ఎట్లా ఉండాలి తెలుసుకో.
అట్లా నాకు ఎట్లుండాలప్ప?
నిన్నేం తాకుండా ఆయన బిడ్డతో సమానం చూసుకుని నిన్ను నువ్వు బాగుండాలమ్మా మంచిగా.
లోపల పోదాం పద. మా
నిద్ర లేచింది.
ఆడకనే మేము ఏంటికి చెప్తామమ్మా? మాకేం ఇంతమంది ఉండగా ఖర్చా మాకేమన్నా ఆయమ్మ?
కాదు.
ఆమె ఎందుకు నీళ్ళు పోసుకుంటే?
మేము వచ్చినట్లు ఆయమ్మ వచ్చింది, ఆయమ్మ వచ్చినట్లు మేము వచ్చినామన్నా.
అంతేమ్మా. అది అవునమ్మా.
ఎందుకు నీళ్ళు పోసుకుంటే?
మేము ఏంటి కంటామా? ఇంతమంది నాన్న ఆయమ్మ దాన్ని ఏంటి కంటాం చెప్పు.
పొద్దున్నే నిద్ర లేచినామయ్యా అంతే. వచ్చింది, మా నా పర్స్ ఏమన్నా చూసినారా, పర్స్ ఏమన్నా తీసుకుంటే దాంట్లో డబ్బులు ఉన్నాయి, డబ్బులు మీరు తీసుకోండి, దాంట్లో ఉండి మాత్రలు మాకేంటి, మాత్రలు మాకేంటంటే అప్పటికి ఏమనియా
అంతే. ఆహా, అట్లా అనలేదమ్మా.
మీరు దొంగలించుకుంటే అవును కదమ్మా.
డబ్బులు మాకు, డబ్బులు మాకేమవసరము, మేము
మేమేమంత దొంగలమా?
డబ్బులు ఎత్తుకున్నారమ్మా.
దొంగలమనే కదా అయ్యమ్మా, మీరే చెప్పండి న్యాయము.
మాకెంత బాధ అవుతుంది ఆ మాట.
అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, ఇక్కడ రా.
అవును, ఎవరైతే చూద్దాం.
లేదు ఇప్పుడు ఒకసారి పరిచయం పోయప్ప, నిజంగానే
ఆ,
అయ్యయ్యో, ఏంటి పాపం.
బ్యాగ్లో పెట్టుకొని నువ్వు ఇంతంతా చేసింటావు, నిజంగానే పోయానుకో ఎవరు చెప్పాలా
ఆ,
పెద్ద ఆయమ్మ ఉంది కదమ్మా, ఆయన చెప్పాలమ్మా.
కదా.
చెప్పాలి కదా.
అది ఆయన చెప్పు, ఇట్లుందమ్మా నా పరిస్థితి.
అయ్యమ్మ అమ్మకి
ఆయన చెప్పాలి, ఇచ్చి వాళ్ళు అడుగుతుంది.
రోజు నిద్ర లేచిన రామాయణం ఏదో ఒకటి మా
చెప్తే మమ్మల్ని అందరినీ నిలుస్తుంది కదా. ఆయమ్మని మేమే వేరే ఆయమ్మ కూడా ఒకటే, మేము ఆయమ్మ ఏ
ఒకటైతే సరే, ప్రతిరోజు మేము మా దగ్గర
అయ్యో,
ఉద్దేశంతో మాట్లాడాల.
పడాలంటే మేము ఎందుకు పడతాము?
ఎవరు తాకరమ్మా, ఎందుకంటే ఒకరికొకరు తోడు నీడమ్మా. అది బాగుంది.
ఏదైనా దొరికితే దొంగ ఎవరిదైనా ఇస్తాం
అందరూ కలిసికట్టుగా ఉంటాము.
మన మాదిరి ఆయమ్మ వచ్చింది,
తప్ప.
ఆయమ్మ వచ్చింది, ఆయమ్మ వేరు,
అది ఆయన మాదిరి మనం వచ్చింది అదమ్మా.
మాట కూడా
మేము వచ్చితే
అది కదా.
నువ్వు అయ్యాలి పడతా, నువ్వు పోదు పద, పద బ్యాగ్ ఎత్తుకోపద,
3 సంవత్సరాలు అయింది మేము వచ్చి.
చూడు పాపం.
ఆయమ్మ
ఇప్పుడు చూస్తే మళ్ళీ
కాదన్నా,
వేరు కాదు, మేము వేరు
బ్యాగ్ ఎత్తుకోపద,
మేము అమ్మ పెట్టే కూడు
కాదు.
నువ్వు బ్యాగ్ ఎత్తుకొని రా పో,
తిని, అమ్మ పెట్టే
అయ్యో,
నువ్వు అయ్యలే, నువ్వు వినేలేదు,
గుడ్డ ఇచ్చి, అమ్మ పెట్టే అన్ని మాకు ఇచ్చి
నువ్వు
అయ్యో,
ఆమెను
వినేలేదు.
మా అమ్మ అన్ని మాకు పెట్టినప్పుడు మాకు అవసరం దొంగతనం చేసేది.
తినుకుంటాం మేము. నువ్వంటే మేము ఎందుకు పడతాము?
అంతే కదా.
ఉండమ్మా, ఏమేమి చెప్తాను, నువ్వు సెట్ అయ్యేలే, నువ్వు సెట్ అయ్యేలే.
చెట్టు దాకా ఏమీ లేదమ్మా.
ఇప్పుడు నువ్వు
ఒకరి మాట నేను ఎత్తలేదు. ఎంతట్లో ఉండాలో అంతట్లోనే ఉండాలి.
ఉండేట్లుంటే నీ మీదే ఎందుకు అందరూ అంటారు, నేను కూడా నీ మీదే ఎందుకు అంటాను, ఎందుకంటాను?
లేదు,
నీ మీదే వెనకచ్చా మాకేమన్నా?
ఏమనేది లేదు.
అది చెప్పు,
ఆ
ఇప్పుడు
ఎంతమంది నీ కదా.
పెట్టేదే లేదు.
పర్సు పోయాయి కదా, పర్సు పోయినప్పుడు నువ్వు ఎవరికి చెప్పాలా,
అది చెప్పుకో, అది నేను
ఎవరికి చెప్పాలి నువ్వు?
అంత బుర్ర లేదు నాకు.
ఎందుకు లేదు బుర్రా నీకేమంటే ఊరోళ్ళ మీద కాళ్ళు ఎద్దు లోడుతుంది, కాళ్ళు అట్లా లోడేది బుద్ధి నీకు, అందరి మీద గొడవ
మొన్న కూడా చీర అంతే
అట్లా పని చేస్తే ఎవరైతే ఉంటుంది, దొంగలు అంటారమ్మా, ఎవరు కూడా అయిపోయింది
ఇట్లా పనులు చేస్తా ఉంటే మాత్రం ఎవరు ఊరికే ఉండరు.
లేక
బ్యాగు నీ బ్యాగ్ నీ పర్సులో, నీ బ్యాగ్లోనే నీ పర్సు పెట్టుకొని నువ్వు ఊరోళ్ళ మీద నిందేస్తే న్యాయం?
అంతే కదమ్మా. వాళ్ళు ఒప్పుకుంటారమ్మా?
అదే పని నిజంగానే పోయిండే అనుకో, పోయింటే నువ్వేం చెప్పాలా?
నిజంగా నేను నిందేయను కాదమ్మా, నాకు మధ్య లేదు. నేను అట్లే
సరే పోన్లే, నువ్వు మతి లేదు మా ఆశ్రమంలో సెట్ కాదు బ్రా. లే,
పొద్దున అమ్మ ముఖం చూసి మేము గమ్ముగా ఉన్నాము పోనీలే అని.
అంతేలే, అంతే కదమ్మా, బాగా
లేకపోతే
నీకు మతి
లేకపోతే ఇంకెవరైనా అయితే
కట్టుకోవాలి.
లేనప్పుడు ఆశ్రమంలో పెట్టుకోకూడదు నేను, లేకపోదు లే.
కుట్టేది ఆ మాట అంటే ఒప్పుకుంటామా?
అయ్యమ్మా, అంతే కదా, దొంగలు చూస్తే దొంగలు అవుతారు, దొంగలు చూస్తే అంతే.
అమ్మ పెట్టేది ఇచ్చింది
మనం
మీరు కూడా బాధే
మేము
ఇప్పుడు వచ్చి
కదా.
కట్టుకొని అమ్మ అంటేనే పడతాం.
ఆశ్రమం వచ్చి ఎప్పుడు కూడా అలాగే మేము ఎవరి చేత
అయ్యయ్యో,
కానీ ఆమె
అనిపించుకోలేదు.
అవునులేమ్మా, అది మంచి మాట.
ఏమన్నా అబద్ధాలు చెప్తా అంటే మాకు ఎంత బాధ అవుతుంది.
ఏమన్నా మంది పోయా, ఆయమ్మ ఉంది కదా.
మొన్న కూడా చీర కూడా అంతేయా, చీర బ్యాగ్లోనే పెట్టుకుంది. నా చీర ఎవరో ఎత్తుకున్నారు, నా చీర కనపల్లా, నా చీర కనపల్లా అంటే నీ చీర ఎవరు తీసుకొని కట్టుకుంటారు?
ఇంతవరకు ఇట్లా కంప్లైంట్లు ఎప్పుడు
అయ్యో,
ఎవరి మాకే రెండే సూట్
రాలేదప్ప, వీళ్ళు ఎవరు అట్లా అనుకోరు.
అవునప్పా.
కేసులు ఇట్టున్నాయి, అమ్మ తెచ్చి పడేసింది
మస్తుగా మాకు అమ్మ
పోనీ అన్న ఒక్కరైతే ఖర్చు అనుకో, ఇంతమంది ఏంటి
మాకు అన్ని అందరికి. రెండే సూట్ కేసులు ఉన్నాయి, మేమే చేసుకుంటాం బట్టలు,
చెప్తావా?
చెప్తాము చెప్పు.
మాకు అవసరమా?
అంతేమ్మా.
బోల్డెన్ని చీరలు తెచ్చిస్తారు అమ్మ మాకు.
నువ్వు లేకపోదు, ఎలా ఊరికే నాకాలు తింటావు?
ఆమె చీర మాకెందుకు? కాదు, మన చీర అన్నావా లేదమ్మా?
ఇప్పుడు మళ్ళీ ఏమో చూడమ్మా,
ఈడ్చుకోనన్నా పోండ్రా పోనీ, ఈడ్చుకోనన్నా పోండ్రా.
నా పాను నువ్వు మిగలబెట్టింది, నా పాను నువ్వు మిగలబెట్టినట్లు నేను పోను, ఎన్నేసి వస్తా
చూడరా, నేను పోను తల్లి ఇట్లా ఉంది ఎంత నేను చెప్తుంది చూడా.
కాదు, మన చీర కూడా అన్నావా లేదా?
అంటే
నేను ఏమన్నా పైన
అంటే
అది కొట్టిగానే బ్యాగ్
అమ్ముందమ్మా అని చెప్పమ్మా.
ప్రతిరోజు ఎవరు పెడతారు?
కొట్టిన పెట్టేసిందా కాదమ్మా, కొట్టిగాని కర్ర ఊరించాడ.
మన బ్యాగులో మనం చూసుకోవాలి ఫస్ట్.
ఏం తోడు ప్రయత్నం చేయపా కొడుకా.
వాళ్ళ గుమ్ములలో ఇచ్చిన దుడ్డు వాని బ్యాగులోనే ఉంది.
ప్రతిదానికి అడ్డు చెప్తా, అమ్మకు కూడా ఎదిరింతావు నువ్వు.
వద్దమ్మా, వద్దు తల్లి. ఒకరి మీద అపని న్యాయం ఒకరు కాదమ్మా.
కాదు, అమ్మను కూడా ఎదిరింతావు నువ్వు, ఎదిరించి మాట్లాడతావు.
ఏంటి మాకేమన్నా తప్పు
ఎవరైతే
నువ్వు
చెప్పాలని
అయ్యా అవును పాపం.
పిరికడు బంగారు ఆడబెట్టినా కానీ మేము తాకమ్మా.
ఏం చెప్తుంది?
నువ్వు పిరికడు బంగారు పెట్టినా కానీ మేము ఎవరు తాకం.
ఏమీ కాదమ్మా, వాళ్ళ మాట ఏనము.
మాకు అవసరం లేదు,
నలుగురు ఒకటే ఈడ.
ఇప్పుడు ఎట్లుంది తెలిసిన ఈడ?
ఆ.
ఇప్పుడు ఈడ ఎట్లుంది తెలిసిన?
అంతా ఒక కుటుంబం కింద ఉంటాం మేము.
ఉండమా శారదమ్మ, తెల్ల నువ్వులు గుడ్డేస్తే నల్ల నువ్వు గింజ ఒకటి పడితే ఎట్లుందో అట్లుండవు నువ్వు ఈడ.
అవును, అది కనుక్కో.
అంత తెల్ల నువ్వులు ఉంది, దాంట్లో నల్ల నువ్వు గింజ ఒకటి వేస్తే ఎట్లుండవు నువ్వు, అట్లుండవు ఇప్పుడు ఈడ.
వాళ్ళు తెల్లగా తెల్లగానే ఉండవు, నల్లగా ఉంటావు అంతే. అంతే కదమ్మా.
నువ్వు సపరేట్ గానే ఉండవు.
అది కనుక్కో, వద్దమ్మా. వాళ్ళతో పాటు వాళ్ళు నీ ఎక్కడ చూడబట్లు అనుకో, మీ అమ్మగారు అనుకో, బతకలు తల్లి.
అయ్యో, ఏమీ నాకు వాళ్ళతో నాకు గొడవే లేదు.
అదంతా వద్దమ్మా, మంచిది కాదు. అయ్యో, అమ్మకి చెప్పు, నీ దగ్గర పొరపాటు అయితే అమ్మ ఇట్లుంది నా పరిస్థితి, ఆమెకు చెప్పు, ఆమె దండిస్తుంది.
ఒకరి మాట నేను ఎత్తను. అమ్మా, ఒకరి మాట మీద ఎత్తేది, ఒకరి మందలు జగడానికి పోయేది ఇదంతా ఉంది అమ్మా.
ఆయన మేటకి ఇంకా అధికారిగా ఉండేది మీకు, అది కనుక్కోండా.
అవరమ్మా,
ఇంకా ఆ మాట ఒకటి చాలదా?
ఇంక వాళ్ళంతా ఏం చెప్తా ఉండేది?
ఆ జగడ మధ్య ఏమది, ఆ మాట ఒకటి చాలదా మాకు?
లేదు చూడు,
ఏ మాట చూస్తురామా
ఆ?
అది కూడా ఎవరిని అడగాల నువ్వు?
ఆ.
ఎవరిని అడగాల?
చూసిరా, డబ్బులంటే తీసుకోండి అని ఎందుకన్నావు?
ఎలా అడిగింది?
ఎందుకన్నావు?
ఆ మాట లేదు.
ఏమేమంత ఇదే అమ్ముంది
ఆ దేవుడు ఉన్నాడు చూడు.
వద్దు, తప్పు చెప్పద్దు.
డబ్బులు ఉంటే డబ్బులు పోతే పోనీ, చీటీ చిక్కితే చాలు నాకు.
దేవుడు ఉన్నాడా, విఘ్నేశ్వరుడు కానీ ఇక్కడ ఉన్నాడు. అవును
చూడు, మళ్ళీ
డబ్బులు పోతే పోని,
తోడుకో పాప వచ్చి ఏమన్నా అయ్యాలి కానీ.
తిప్పేస్తుంది మాట.
డబ్బులు పోతే పోని అంటే
తల్లి, అంత చెప్పు.
నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే వీళ్ళందరూ కూడా ఈ
డబ్బులే చాలా
నీకేమన్నా
రకంగా
డబ్బులు అంటే డబ్బులు మీరు తీసుకున్నారు,
పొరపాటు.
కంప్లైంట్ చేస్తున్నారు.
అవును
ఆమె మాత్రం నేను పోనంటే పోనంటా ఉంది,
అది ఎవరైనా మరి అక్కడ దొంగతనం అయినట్టే కదా మేము.
అయ్యా,
మెండికేసుకొని కూర్చొని పోనా
ఏమీ ముట్టుకోలేదా,
వద్దమ్మా, పద్ధతి కాదు.
హెప్పనని వాళ్ళ కొడుకు చెప్తానని తీసుకెళ్ళా హెప్పని.
ఏమీ బాదు.
ఏమంటే చాలా ఇబ్బంది పెడతా ఉంది ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది
కానీ నాకు
నీకేమన్నా పొరపాటు అనుకో, అమ్మకి చెప్పు, ఆయన దండిస్తుంది, ఊరు తెచ్చుకొని వదిలేస్తుంది.
పెడతా ఉంది. అందరినీ దొంగతనాలు అంటగడతా ఉంది, అందరినీ నెమ్మది లేకుండా
నా
అంతేగాని
చేస్తూ ఉంది.
చాలా
వాళ్ళు దొంగలు చేసేస్తే వాళ్ళు అప్పుడు ఏమనుకుంటారు?
వాళ్ళు ఆటో ఎత్తుకొని వచ్చినారు, నేను పోనని ఇటు మెండికేసుకొని కూర్చొని ఉంది.
ఆయన వద్దు మమ్మల్ని దొంగలు చేసి అనుకుంటారు లేదా?
ఏం చేయాలో నాకు అర్థం కాలేదు.
ఎంత బాధ వస్తుంది 10 మందిలో నీ మానం
ఇట్లు కూడా ఉంటుందా నాకు? అయ్యో స్వామి, నాకు దేవుడు
మళ్ళీ
పోతుంది తల్లి.
కనపడుతున్నాడు.
ఏమిరబ్బా అనే బాధ చూస్తే బ్యాగులో పెట్టుకున్నా,
ప్రతి మనిషికి ప్రతి మనిషికి ఇబ్బంది పెడతా ఉంది.
అయ్యా,
ఏడ పెట్టుకుని చెప్తుంది ఉడుకు
నిదానం ఉండాలా, ఓపిక ఉండాలా.
ఓడుకుంటా.
మా అమ్మకి చెప్పు, ఆయమ్మ నీకేమన్నా న్యాయం చేయలేదంటే మళ్ళీ మాట్లాడతాము, అట్లా కదా. నిదానం ఉండాలి కదమ్మా. అయ్యా అవసరపడి వాళ్ళంతా మేము దొంగలని వాళ్ళు ఎంత బాగా వస్తూ ఉన్నారు చూడు పైకి ఇప్పుడు, అవునా కదా?
అయ్యో, వాళ్ళ దొంగలు నేను అన్న పడింటే చూసిరమ్మా.
నా మాట తీసి నా డబ్బులు పోతే వాడిని డబ్బులు దొంగలే కదా, అవునా కదమ్మా?
అవును
అది
అంతే కదండి.
అంతే.
కనుక్కోమ్మా.
అనకపోతే మేము అనమమ్మ ఒకరిని.
ఎవరైనా ఒకటి తల్లి అయినా బిడ్డ అయినా అనుకోవద్దు.
ఇంతమంది ఉండాము, ఇంతమందిని అంటుండామా మేమేమన్నా?
ఆ మాట మీరంటే మీరు ఎంత బాధపడతారు చెప్పండి.
ఎవరైతే ఒకటి అవునమ్మా, నీకు నాకు కూడా బాధే.
మాకేమి నువ్వు శత్రువా ఏమన్నా అనేకే?
అంత మాట అనొద్దు నాయమ్మ, అసలు అనకూడదు, చాలా తప్పు. అమ్మ ఉండాలి కదా, ఆమె చెప్పు నీకేమైనా పొరపాటు అయితే
నువ్వు బాగుంటే నిన్ను వేరే వాళ్ళు అంటే మేము ఒప్పుకుంటామా చెప్పు.
అది కనుక్కో వాళ్ళు.
ఇక్కడ వాళ్ళ బంధువులు ఎవరో ఫోన్ చేశారండి, అమ్మ ఎందుకు పంపించేస్తున్నాను అన్నట్లుగా. దానికని వాళ్ళకి విషయాలన్నీ తెలియజేస్తున్నాను, ఇది విషయం అన్నట్లుగా. వాళ్ళ దొంగతనం అంట కట్టేది, వాళ్ళ పెద్ద ఆయన గొడవ పెట్టుకునేది.
వద్దమ్మా, అయితే అయిపోయినా తల్లి, ఎంత కూడా బాగుండాల.
పాపం వాళ్ళంతా ఎక్కడెక్కడ నుండో అనాథలుగా వచ్చిండే వాళ్ళు పాపం నెమ్మదిగా ఉన్నారు వాళ్ళు. పాపం ఈమె ఎంత టార్చర్ పెడతా ఉందంటే అంత టార్చర్ పెడతా ఉంది వాళ్ళని.
ఎందుకంటే మన గురువు లేకుండా వచ్చినామమ్మా, నీ తల్లి నేను చెప్పేది అంతే కదా, అది కనుక్కోమ్మా.
వాళ్ళనే కాదు మమ్మల్ని కూడా టార్చర్ పెడుతుంది. ఊరికైనా అవి పోయింది ఇవి పోయింది అనేది, వాళ్ళు ఎత్తుకుంటారు వీళ్ళు ఎత్తుకుంటారు అనేది, మీరు డబ్బులు ఎత్తుకునేసి నా పర్సు ఇచ్చేయండి, నా మందులు చీటీ ఇచ్చేయండి, నా అనేది బ్యాగ్లోనే పెట్టుకొని ఉంది, బ్యాగ్లోనే ఉంది.
కనుక్కో, నువ్వు ఎవరైనా దొబ్బులు కానీ ఆయన వద్దు, ఆయన నువ్వు నీ తల్లి నువ్వేం కోరుకుంటే దండిస్తుంది, నువ్వు భయపడద్దమ్మా.
అట్లంతా చేస్తుంది పాపం. వాళ్ళు ఏడుస్తారు పాపం, వాళ్ళు బాధపడతారు.
అట్లా 2 రూపాయలు
కరెక్టేపా, ఇప్పుడు మన ఆశ్రమంలో అట్లా పెట్టుకునే దాన్ని కుదరదు కదా, ఎందుకంటే వీళ్ళంతా అనాథలుగా వచ్చిండే వాళ్ళు.
ప్రతి ఒక్కరు కూడా బాగా పడతాను. నువ్వేమంటావు నువ్వు బయలుదేరాడు నువ్వేమంటావు?
ఇప్పుడు అయ్యో మేమకైతే మీరంతా ఉండారు, లేకుండా ఏం లేకుండా అంటేనే ఏమో మేము కూడా భరించాలనుకోవచ్చు.
సరే సరే, మా అన్న వచ్చినాడు, వాళ్ళ పంపించేయండి.
పోయేదా లేదా మంటికేసుకొని కూర్చొని దానికే వెళ్ళి పట్టుకోపండి రా చెప్పనని చెప్తా ఉన్నాను. ఆ మంటికి అడుగు, మీ అన్న పట్టు
పంపించేయండి.
అందుకే అవును, మీకు ఎప్పుడు సమాధానం చేసుకోవాలి, తిట్టడానికి పోవద్దు, ఎక్కడానికి పోవద్దు, వాళ్ళ
కూర్చొని అయింది, నేను పోయేది, నేను మీరు ఏం చేసినా నేను ఈడే ఉంటానని.
సరే, ఏమంటే మాట్లాడతాను.
తోడు నేను కానీ ఎక్కడ తోడబెట్టుకోమ్మా, నెమ్మదిగా పోతుందా.
సరే, తోలుకొచ్చేయి నాకు.
అందుకే అది అనుకోవాలి కదమ్మా. రేపు నీకు ఏమి మార్గం లేక చేరింది, వెళ్ళి నీ బిడ్డలు వీళ్ళని
నిజంగానే ఆమె అనాథ అయితే, అంటే ఎవరూ లేకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఎంత బాధ అయినా భరిస్తాను. ఆమెకి పిల్లలంతా ఉన్నారు కదా, కొడుకు ఫ్యామిలీ అంతా ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు భరించలేక ఇక్కడ తీసుకొచ్చి పడేశారేమో మనకు తెలియదు, ఆర్థికంగా మాకు బాగాలేదు అన్నట్లుగా చెప్పారు అప్పుడు. కాకపోతే ఇక్కడ కూడా ఈమె ఈ రకంగా ప్రవర్తించడం వల్ల మనసు కఠినం చేసుకొని నేను వెనక్కి అయితే పంపించేస్తున్నాను. దాంట్లో ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఈమె ఏమేమి మన మీద క్రియేట్ చేస్తుందో నాకైతే కూడా కొంచెం డౌటే ఉందండి. అలాంటి వ్యక్తి ఈమె. వాళ్ళ వాళ్ళకు కూడా ఆ మాట తెలియజేశానండి, ఈమె నోరు సరిగ్గా లేదండి, కొంచెం జాగ్రత్త, మళ్ళీ ఆశ్రమానికి మీ నుండి చెడ్డ పేరు ఉండకూడదు అన్నట్లుగా చెప్పాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆమె వచ్చినప్పుడు
సొంతం తీసుకో.
దా
మనం రాసుకుంటాం కదా, ఏముండా ఏం
చెప్పండి.
ఆయనకు 5,000 ఇచ్చిందంట, ఆ డబ్బులు ఇస్తాను అంతే, తీసుకో.
లేదు అన్నట్లుగా,
అంతే ఇచ్చింది ఇచ్చేసి
ఏమి ఉండా ఏం లేదు అన్నట్లుగా రాసుకుంటాం కదా. అది రాసుకున్నప్పుడు ఏమంటే ఆమె ఏం చెప్పిందంటే వాళ్ళ వాళ్ళు ఎదురుగా నా దగ్గర డబ్బులు ఏం లేవు అని చెప్పని చెప్పింది. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా దగ్గర 15,000 ఇచ్చిందండి. ఈ 15,000 అట్లే పెట్టాను, ఇదే ఈ 15,000 రూపాయలు ఆమెది, వాళ్ళు వాళ్ళు ఎదురుగా ఇస్తున్నాను. ఇది ఇప్పుడు నేను లేదు అని చెప్పేస్తే కూడా వాళ్ళు ఎవరు ఏమీ చేయలేరు. కాకపోతే ఏమంటే మనకు అట్లా కాదు, అది కరెక్ట్ కాదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి చేర్చాలి కాబట్టి ఆమె బయలుదేరుతున్నారు కాబట్టి ఆమె బయలుదేరలే, మేమే బలవంతంగా పంపించేస్తున్నాం.
అడగమ్మమ్మ, అడగ.
మీరు కూడా నన్ను తిట్టుకోవచ్చు, అమ్మ బలవంతంగా పంపించేస్తున్నారని. కాకపోతే ఆమె ప్రతి మాటకి అబద్ధం చెప్తారు, ప్రతి మాటకి అబద్ధం చెప్తారు, నేను చెప్పలేదు అంటారు. కాబట్టి మనం అబద్ధం అయిపోతున్నాం ఇక్కడ. దానికనే వద్దు, ఆమె ఇంకా డేంజర్ కాబట్టి డేంజర్ ఫెలోస్ మన దగ్గర వద్దు అన్నట్లుగా ఇక్కడైతే నేను పంపించేస్తున్నానండి. బలవంతంగా పంపించేస్తున్నాను, ఆమె పోవాలని లేదు, నేనే బలవంతంగా పంపించేస్తున్నాను.
అవునమ్మా,
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 15,000 30 నోట్లు ఉన్నాయి, 15,000 రూపాయలు ఉంది.
అంతేలే, ఇది తీసుకోమ్మా.
ఇంద మళ్ళీ లెక్కేసుకుంటే పని నీ ఎదురుగా ఇచ్చేస్తాను.
పోనీందా, తీసుకో.
ఇందా ఇందా
తీసుకోమ్మా,
ఉందమ్మా,
పింఛను మార్చేయి సార్.
తీసుకో, డబ్బులు తీసుకో మాట్లాడు.
ఇందా, నువ్వు దీన్ని తీసుకో, చెప్పింది చేయి, దీన్ని తీసుకో.
తీసుకో తీసుకో.
నాకు బాధ
నీకు బాధ అయితే నేనేం చేసేది, నీ తప్పు నువ్వు తప్పు నేను నీ తప్పు సార్ తీసుకో, మళ్ళీ చూద్దాం.
అంటే ఎంత
ఇందా ఇందా డబ్బు తీసుకో, ఇందా
అదే ఫస్ట్ డబ్బులు తీసుకోమ్మా.
డబ్బుతో నాకు అవసరం లేదు, నా జీవితం అంతా నాకు అవసరం.
నాకెందుకు నీ డబ్బులు, ఇందా ఇందా లెక్కేసుకో, లెక్కే, ఇందా ఇందా లెక్కేసుకో, ఇందా
ఉందా మునిమా, తీసుకో, నువ్వు బయలుదేరి తీసుకో. వద్దు తల్లి కాబట్టి మొక్క ఆమె కాళ్ళు పట్టుకోవడం తప్పలేదు.
ఓ, ఏం చేస్తావు చెప్పు, నీతోనే ఇప్పుడు గొడవ.
గొడవేమీ ఇంతవరకు లేదు. ఈ పర్సు నేను బ్యాగ్లో మర్చిపెట్టేసి మర్చిపోయిండాను. అమ్మా, ఈ వల్ల ఏమన్నా పడిందమ్మా అని అడిగితే వాళ్ళు చేయలేదు.
మళ్ళీ అంతా కూడా ఏం చెప్తున్నారు?
ఏమీ కాదు.
మాది ఎలాంటి తప్పు?
ఈ కమ్మల మాటలు పారేసింటే కూడా వాళ్ళు ఎత్తుకోరు.
తాకరు. అది కనుక్కో.
నాకు తెలుసు.
వాళ్ళు నీ తోడు నీడ పుట్టిన వాళ్ళే, వాళ్ళ అక్క చెల్లెలు పుట్టిన వాళ్ళే.
నేను ఇక్కడ నీకు అడ్డం పెట్టాను.
11, 12, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. 15,000 అమ్మా. ఆమె అమ్మ దగ్గర ఇచ్చింది 15,000 రూపాయలు అట్లే ఇచ్చి ఒక రూపాయి వాడేది నేను చుట్టూ కనుక్కో.
వద్దుమా.
నాకెందుకు నీ డబ్బులు? అయ్యో, నాకు వద్దు స్వామి, నువ్వు ఎత్తుకొని పోను.
ఇప్పుడు నాకు గుర్తుంది. మొన్న నువ్వు పోనీ నిద్రపోతాను అనుకున్నావు, ఇప్పుడు ఎగుతాను ఫ్లైట్. ప్రభావతమ్మకు నిద్ర పొద్దున ఏం మాట్లాడినావు ఖచ్చితంగా చెప్పు.
నిజమే చెప్పే.
చెప్పు. అందరూ నిద్రపోతారమ్మా. నేను ఇంకా ఆ టైంలో లేచి గొడవ పెట్టేదాన్నే, పెట్టకుండా ఊరుకోను నేను. ప్రభావతమ్మని అడుగు.
ప్రభావతంతో ఏం చెప్పినావు?
ఏం చెప్పింది?
అమ్మా, తెల్లారితో మాత్ర.
అడుగు.
ఇదే మాట అడుగు, ఇదే మాట. అమ్మ
దేవుడు వినాయకుడు ఆడే ఉన్నాడు.
మింగలేదని అంటే అమ్మ కోపం వచ్చేస్తుంది, మింగేస్తే కడుపులో బాధ ఎత్తుకోంది, కడుపులో బాధ ఎత్తుకొని నిద్రే పట్టలేదు.
నిద్ర పొద్దున అర్ధరాత్రి
ఎట్లా మా ఇదే మాట అడుగు.
అదే మాట. ప్రభావతమ్మ ఏం చెప్పింది? నిజం చెప్పు.
మాట చెప్పింది, మాత్రలు.
15,000 డబ్బులు ఇచ్చినాను అనిందా లేదా అప్పుడు?
అనింది, అనింది.
లేదమ్మా. ఆ మాట, డబ్బుల మాట ఉండు. అంత పొద్దుగా డబ్బుల మాట ఎత్తేద్దామమ్మా నిన్న.
తెల్లారుజామున వచ్చి మాట్లాడినా కదా నా తలకాడ.
సుమా.
అంటే అమ్మ దగ్గర డబ్బులు ఇచ్చున్నాను, మందులు తిన్నా కానీ నాకు బాగా కాలేదు, జీర్ణం కాలేదు నాకు, తినింది అరగటం లేదు.
అబద్ధాలు అనేది మాట్లాడకబ్బాయి.
అయ్యా, ఏం నేర్చుకోపోపా.
ఆ మాట
ఆ టైంలో నిద్ర పొద్దున
అందరినీ దొంగలు చేస్తాను, ఏం నేర్చుకుంటున్నాను.
మీరు అనుకుంటారు నిద్రపోతున్నాను, ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఆ టైంలో?
ఎత్తనే లేదు నేను డబ్బులు.
ఇంకా ఆ టైంలో గొడవ పడకూడదు ఒకరి వల్ల.
నువ్వు చాలా మంచిది, మేమందరూ మేమందరూ చెడ్డోళ్ళం.
మేమే చెడ్డోళ్ళం లేము. మేమంతా
లక్షణంగా మిశ్రమం.
ఏం బాబు?
మాట చెప్పండి.
ఇప్పుడు ఏమని పంపిస్తున్నాం కదా, మా ఆశ్రమం గురించి చెడ్డగా చెప్పుకుంటే మీరే జవాబుదారి.
నేనున్నామా? ఏమని చెప్పమని చెప్పు.
గుర్తుపెట్టుకో.
ఎంత
ఏమంటే ఇప్పుడు ఆయన వద్దు, మేము ఈడే ఉంటానంటే మేమే బలవంతంగా పంపిస్తా ఉన్నాము. మళ్ళీ మా గురించి వచ్చి ఆయన చెడ్డగా చెప్పిందంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళందరూ మీ మీద కంప్లైంట్ ఇస్తారు, గుర్తుపెట్టుకో.
ఊర్లోకి వచ్చి కొట్టేస్తాం.
లే, వాళ్ళు పోవద్దు పనులకి, లే.
ఆ టైం బాగా నిద్రపోతున్నారు.
లేమ్మా, చిన్నగా లేమ్మా, పోదు లేమ్మా, నీ దయ్యాలు లేమ్మా తల్లి.
లే.
నాకు అంతవరకు లేదు తల్లి. అలా పోయి ఎట్లా మంచి
ప్రతి మనిషిని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు అందరూ వద్దంటారు. ఏమ్మా పెట్టుకుందామా, పంపించేద్దామా?
వద్దుమా, వద్దు, వద్దుమా, వద్దు.
చూడు అట్లా దండ పెట్టే చూస్తేనే చూడు, దండ పెట్టి వద్దు మనకు
ఆ టైంలో నిద్ర పొద్దున అసలు మా మాట మాట్లాడిందంటే ఇప్పుడు మనం నేను మాట్లాడలేదు అంటుందమ్మా.
అదే చూడు.
మేము ఎదరమ్మా, మేము ఎదవరమ్మా, మేము వచ్చి
నా కడుపులో బాధ
అబ్బా, మీరు పిలుచుకొని పోండి, నేను పోతాను.
3 ఏళ్ళు అవుతుందియా.
సరేమ్మా, ఇంకా టిఫిన్ లేదా టైం పద, పద లేదు.
ఎంత ఎంతసేపు మాట్లాడినా రోజు
ఇంకా వద్దు
పోదాం పోదాం పదం.
రోజుకి నరకం చూపిస్తుంది మాకు.
రామా, ఓకే వద్దు తల్లి, వస్తావమ్మా.
అయ్యో స్వామి. సరేపా
పోయేసండి.
రా.
బాబు, ఏమనుకోవద్దు నాన్న,
అయ్యో అమ్మా, ఉండిరా చూస్తే కదా
ఇప్పుడు పెరసం మార్చేస్తాను
నేను పడలేక
అంతే అమ్మా.
అంటున్నారు సార్.
పంపించేస్తున్నాను అంతే, పాపం తప్పుగా అనుకోవద్దు నాన్న.
రామ్మా రా.
కదా.
మీరు ఎంత చేస్తున్నారో అర్థమైన
బ్యాగ్
అందరినీ దొంగలు చేస్తా అంటే పాపం వాళ్ళు మాత్రం ఏడిపోతారు చెప్పు. పాపం ఈ దగ్గర వాళ్ళు కూడా కాదు, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు పాపం వందల కిలోమీటర్ల నుండి వస్తున్న వాళ్ళు.
మంచి పేరు తెచ్చుకోవాలనే నేను అన్నిటికీ వెళ్తున్నా,
పదం.
పదండి పదండి.
అన్నిటికీ వెళ్తున్నాను. మంచి పేరు తెచ్చుకోవాలనమ్మా.
వద్దు, పద ఇంకా పద.
చెప్పులు వేసుకోవాలి.
ఈ బతికేదానికి చోటు లేదు నీకు అంతే పద.
అప్ప చెప్పింది గుర్తుంది కదా, మళ్ళీ పోయి బయట అమ్మ అవి ప్రచారం చేస్తే
ఉందిలేనా, నన్ను అడుగు, నేను
ఇది ఫ్రెండ్స్
మళ్ళీ.
ఉండాలా
ఈరోజు మన వీడియో.
అది.
జవాబుదారీ.
మీ అందరికీ ఏమనిపించిందో నాకైతే తెలీదు. మీలో చాలామంది నన్ను తిట్టుకుంటారేమో అని కూడా అనుకుంటాను. ఈ పట్ల నేను కఠినంగా ప్రవర్తించాల్సి వచ్చింది. లోపల బాధ అనిపించినా కూడా బయటికి రకంగా చెప్పక తప్పలేదు. ఎందుకంటే ఈ మగ మనిషి నుండి అందరికీ ఇబ్బంది పెట్టేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అంటే ఇక్కడ వీడియోలో చాలా వరకు వాస్తవాలు తెలియదు, ఆమె అమాయకంగా ఆ రకంగా ఉన్నారు. కాకపోతే ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ వేరే అనమాట. ఆ ఒరిజినల్ క్యారెక్టర్ చూస్తే ఎవరికైనా కూడా జీవితం మీద విరక్తి వస్తుంది, ఆమెతో పడి పడి ఆ రకంగా చేస్తారనమాట. దానికని ఈ రకంగా నిర్ణయం తీసుకున్నాం. ఇంకా ఇందాక డబ్బుల గురించి కూడా చెప్పాను కదండి. డబ్బులు అయితే వాళ్ళకి తెలియకుండా 15,000 రూపాయలు మన దగ్గర పెట్టింది. కాకపోతే ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి తెలియజేస్తూ ఆ డబ్బులు చూపిస్తూ వాళ్ళకి ఇచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ మనం వాళ్ళ వాళ్ళకి తెలియజేయకుండా ఈమెకి మనం సపరేట్గా ఇస్తామనుకోండి, ఈమె మళ్ళీ పోయి నా డబ్బులు తినేసి నేను వాళ్ళకి చెప్పుకుంటే మళ్ళీ అది కరెక్ట్ కాదు కదా. ఆమెకు మధ్య స్థిమిత ఉండి మాట్లాడతారో లేకుండా మాట్లాడతారో తెలియదు. ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ అయితే వీడియోలో కొంచెం కూడా లేదండి, కాబట్టి మీకు అర్థం కాదని నేను అనుకుంటాను. ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ వేరుగా ఉంటుందన్నమాట. దాని మాటల్లో చెప్పి వర్ణించలేమండి మనము, ఆ రకంగా ఉంటుంది. అనుభవించిన మాకు మాత్రమే తెలుస్తుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏమి అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది నన్ను తిట్టుకునే అవకాశం కూడా ఉందండి ఈ వీడియో చూసి, ఇంత కఠినంగా నిర్ణయం తీసుకుంటారా అన్నట్లుగా. చూద్దాం ఎవరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
తల్లి తాతండి తాతండి నమ్మకే.
మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు. చాలా చాలా సంతోషం. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి ఇదే విధంగా ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you so much.